నువ్వు నీ కూతురు చూస్తుండగానే మీ కళ్ళ ముందరే నేను భూమితో నిశ్చితార్థం చేసుకుంటాను అని గగన్ చెప్పగానే, రేయ్ అది జరగని పనిరా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఏంటి కాలుతుందా? ఇది ఖచ్చితంగా జరుగుతుంది అపూర్వ. భూమి ఆ ఇంటి వారసురాలు, నేను కాబోయే శ్రీవారిని. త్వరలోనే మా ఇద్దరి నిశ్చితార్థం జరుగుతుంది, పెళ్లి కూడా జరుగుతుంది, చూస్తూ ఉండు, నువ్వేం చేయలేవు అని గగన్ ఫోన్ పెట్టేస్తాడు. రేయ్ అంటూ అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ లోపలే ఇందు అన్నయ్య అంటూ ఇంటికి రావడంతో, ఎలా ఉన్నావన్నయ్య, నువ్వు రిలీజ్ అయ్యావని తెలిసి నేను చాలా సంతోషపడ్డాను, గుడికి వెళ్ళి నీ పేరుతో పూజ చేయించుకొస్తున్నాను అని ఇందు గగన్కి నుదుటన కుంకుమ బొట్టు పెడుతుంది. ఎలా ఉన్నావమ్మా, నేను బాగున్నాను అని గగన్ మాట్లాడుతూ ఉంటాడు. వచ్చిందమ్మ వయ్యారి అంటూ రెండు కాఫీ కప్పులు పట్టుకొని పూర్ణి అక్కడికి వస్తుంది. ఇదిగో అన్నయ్య కాఫీ అని ఒక కాఫీ కప్పుని గగన్కి ఇస్తుంది. ఆ కాఫీ ఇందుకు ఇవ్వు పూరి అని గగన్ అంటే, లేదు ఇది నా కోసం తెచ్చుకున్నాను, నేను ఇవ్వను అని పూరి బొంగమూతి పెడుతుంది. ఇవ్వమంటున్నాను కదా అని గగన్ ఎంత చెప్పినా కూడా పూర్ణి ఇవ్వనని చెప్పడంతో గగన్ తన చేతిలో ఉన్న కప్పుని ఇందు చేతిలో పెట్టేసి ఇప్పుడు నాకివ్వు పూర్ణి అని అడగడంతో పూరి కోపంగా చూస్తూ ఉంటుంది. చేసేదేమీ లేక ఆ కాఫీ కప్పుని గగన్ చేతిలో పెడుతుంది. అప్పుడే కేపీ వాళ్ళమ్మ అక్కడికి వస్తుంది. అత్తయ్య ఎలా ఉన్నారు అని శారద ఆశీర్వాదం తీసుకుంటుంది. అప్పుడే ఇందు మొహం చాటేసుకుంటూ ఉంటుంది. నువ్వెప్పుడు వచ్చావే అని బామ్మ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడేలే అని ఇందు అంటుంది. నువ్వేంటే ఎలా వచ్చావు, నాకు చాలా షాకింగ్గా ఉంది అని అంటే, ఏ రాకూడదా, నేను అన్నయ్యని చూడడానికి వచ్చాను అని ఇందు అంటుంది. నువ్వు వస్తే నాకు సంతోషమే కదా, మీరందరూ కలిసిపోవటమే నాకు కావాలి అని బామ్మ అంటే, కానీ ఇక్కడ మనమందరం కలిసిపోవడం ఒకరికి అస్సలు ఇష్టం లేదు అని ఇందు పూర్ణి వైపు చూస్తూ చెప్తూ ఉంటుంది. దానికేం తెలిసే, దానికి తినడం తప్పిస్తే ఏమీ తెలియదు చిన్నపిల్ల అని బామ్మ అనడంతో పూర్ణి కోపంగా లోపలికి వెళ్తుంది. మనమందరము త్వరలోనే కలిసిపోతాం, అది భూమి గగన్ అన్నయ్య పెళ్ళి జరిగితే త్వరలోనే ఇలా సంతోషంగా ఉండొచ్చు అని ఇందు అనడంతో, మీ అమ్మకి ఇష్టం లేదు కదమ్మా వీళ్ళ పెళ్లి జరగటం అని శారద అంటుంది. అమ్మని ఒప్పించే బాధ్యత నాది, ఇక గగన్ అన్నయ్య పెళ్లిలో సందడంతా నాదే అని ఇందు అంటుంది. దాంతో గగన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. శారద కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత భూమి రాగానే మీరా నువ్వు నాతో మాట్లాడకు అని కోప్పడుతూ ఉంటుంది. అత్తయ్య నేను తప్పకుండా వెళ్ళాల్సి వచ్చింది అత్తయ్య, నాపై కోపంగా ఉందా అత్తయ్య, మీరు నన్ను కోపగించుకుంటే ఎలా అత్తయ్య, నేను మీలో మా అమ్మని చూసుకుంటున్నాను అత్తయ్య అని భూమి చెప్తూ ఉంటే, అయ్యో భూమి అలా మాట్లాడకు, ఏదో నీపై కోపంతో అలా అన్నానే కానీ నేనెందుకు తల్లి నీతో మాట్లాడను అని మీరా చాలా ప్రేమ చూపిస్తూ ఉంటుంది. అత్తయ్య మామయ్య గారిపై గగన్ గారు ఎలాంటి అటాక్ చేయలేదు, నిరూపించే ఆధారం కూడా దొరకబోతుంది అత్తయ్య అని చెర్రీ ఎక్కడా మామయ్య ఎక్కడా అని అడుగుతూ ఉంటే గోరింటాకు ఇదంతా గమనించుకుంటూ ఉంటుంది. లోపల ఉన్నారు వెళ్ళమ్మా అని మీరా చెప్తుంది. చెర్రీ ఇలా రా అని చెర్రీ కేపీని పక్కకు తీసుకువెళ్ళి భూమి కావాలనే గోరింటాకు అపూర్వ వినేలాగా మాట్లాడుతూ ఉంటుంది. మామయ్య ఆ రాజారత్నం గురించి కీలక ఆధారం దొరికింది, వాడు ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళ వైపు తిరిగిపోతాడంట, గగన్ గారు ఏ తప్పు చెయ్యలేదని ఎవరైతే వాడికి ఇలా చెప్పమని చెప్పించారో వాళ్ళకంటే డబ్బులు ఎక్కువ ఇస్తే మన వైపు చెప్పేస్తారు మామయ్య అని భూమి అంటే, కానీ ఆ రాజారత్నం ఎంత డబ్బులు తీసుకున్నాడన్నది తెలిసేది ఎలాగో అర్థం కావటం లేదు అని భూమి అంటుంది. నాకు తెలిసిన ఒక కానిస్టేబుల్ ఉన్నాడు, ఆ కానిస్టేబుల్ని రాజారత్నంతో మాట్లాడమని చెప్తాను, భయపడకు భూమి అని చెర్రీ చెప్తాడు. పిన్ని నన్ను ఇక్కడికి తీసుకొచ్చి చాలా మంచి పని చేశావు, ఇప్పుడే ఆ రాజారత్నం గాడి సంగతి చెప్తాను అని వెంటనే అపూర్వ స్టేషన్లో ఉన్న రాజారత్నంకి ఫోన్ చేసి, రే నువ్వు నేను ఇచ్చిన దానికంటే ఎక్కువ డబ్బులు తీసుకుని వాళ్ళ వైపు మారిపోయావనుకో, నేను నీ కుటుంబం ప్రాణాలు నీ ప్రాణాలు తీసేస్తాను అని అపూర్వ వార్నింగ్ ఇస్తే, లేదు మేడం నేను అలా చెయ్యను మేడం అతను చెప్తూ ఉంటాడు. ఆ గగన్ గాడే ఇదంతా చేశాడు, సుపారీ ఇచ్చాడని నువ్వు ఆ మాట మీదే ఉండాలి అని అపూర్వ మాట్లాడుతూ ఉంటే భూమి మొత్తం రికార్డ్ చేసుకుంటుంది. వెంటనే ఆ వీడియో రికార్డింగ్ని నయనికి తీసుకొచ్చి చూపిస్తూ ఉంటుంది. ఈ వీడియోను బట్టి గగన్ ఏ తప్పు చేయలేదని అర్థమైంది, అపూర్వే ఈ కుట్రంతా చేసిందని కూడా అర్థమైంది. కానీ రాజారత్నంని కొట్టి నేను అపూర్వనే ఇదంతా చేయించిందని చెప్పించడం చాలా తేలిక, కానీ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత నన్ను కొట్టించి ఇలా అబద్ధాలు చెప్పించారని చెప్తే కేసు నిలబడదు, అపూర్వ సేఫ్ అయిపోతుంది. అంతేకాకుండా ఈ వీడియో ఆధారంగా గగన్ ఎలాంటి ప్రమాదంలో పడడు, కానీ గగన్ సేఫ్ అవుతాడు, కానీ అపూర్వ తప్పించుకోకూడదు కదా అని నయని అంటుంది. కానీ రాజారత్నంని ఎందుకు గగన్ గారి పేరు చెప్పావని నిలదీస్తే అని భూమి అంటే, గగన్కి వ్యతిరేకంగా ఉన్న వేరొక కంపెనీ గురించో వాళ్ళ పేరో ఏదో ఒకటి చెప్పి వాడు తప్పించుకుంటాడు, అపూర్వ తప్పించుకోకూడదు కదా అని నయని అంటుంది. అవును మేడం, మీరు చెప్పింది కూడా నిజమే, అపూర్వ తప్పించుకోవడానికి ఎన్ని కుట్రలైనా చేస్తుంది, అసలు ఈ కథ ఎక్కడ మొదలైందంటే అని కేపీ చెప్తుంటే మామయ్య వద్దు అని భూమి అంటుంది. లేదు భూమి చెప్పాల్సిందే అని కేపీ శోభాచంద్రని అపూర్వ ఎలా చంపించింది, శరత్చంద్రని ఎలా పెళ్లి చేసుకుంది, తనపై ఎలా నిందపడింది మొత్తం కూడా కేపీ నయనికి వివరిస్తాడు. My God, నేను అనుకున్న దానికంటే అపూర్వ చాలా కిరాతకురాలన్నమాట అని నయని అంటుంది. అవును మేడం, నన్ను దొంగని కూడా చేసింది, దాంతో మా శరత్చంద్ర బావగారు నన్ను కొట్టారు, నన్ను కొట్టడంతో నేను నిలదీయడానికే ఆ రోజు గెస్ట్ హౌస్కి వెళ్ళాను అని ఫ్లాష్ బ్యాక్ మొత్తం చెప్తూ ఉంటాడు. ఏంటి కేపీ, నేను కొట్టానని కోపంతో వచ్చావా అని మందు తాగుతున్న శరత్చంద్ర అడగడంతో, అవును వచ్చాను, నేను కోపం చూపించడం కన్నా అంతకంటే ఇంకేం చేస్తాను అని కేపీ అంటాడు. నిన్ను అందరిలో అలా కొట్టుండకూడదు, ఏదో కోపంలో కొట్టానులే అని శరత్చంద్ర అంటాడు. కానీ ఆ అపూర్వ ఎంత కిరాతకురాలో నేను చెప్పడానికే, మీ కళ్ళు తెరిపించడానికే ఇక్కడికి వచ్చాను, ఆ అపూర్వ రాక్షసిని నమ్మకండి అని కేపీ అంటే, చూడు మళ్ళీ కొట్టించుకుంటావు జాగ్రత్త అని శరత్చంద్ర అంటాడు. నేను సాక్ష్యం తీసుకువచ్చాను అని డ్రైవర్ నాగరాజును తీసుకువచ్చి డ్రైవర్ నాగరాజు చేత అపూర్వ ఏమేం కుట్రలు చేయించింది, శోభాచంద్ర ప్రాణాలు ఎలా తీసింది మొత్తం కూడా డ్రైవర్ నాగరాజు కేపీ ఇద్దరు కలిసి శరత్చంద్రకి చెప్తారు.
ఫ్యాక్టరీలో చెల్లమ్మ లేదనుకుని నేను తగలబెట్టాను అని కేపీ ఫైనల్ టచ్ ఇచ్చేస్తాడు. దాంతో శరత్చంద్ర చాలా బాధపడుతూ ఉంటాడు. నేను నమ్మలేకపోతున్నాను కేపీ అని శరత్చంద్ర అంటే, నేను నిజమే చెప్తున్నాను, ఎందుకంటే శోభాచంద్ర నా చెల్లెల్లాంటిది కదా అని కేపీ అంటే, ఇంత చెప్పిన తర్వాత కూడా నేను నమ్మకుండా ఎలా ఉంటాను కేపీ అని నాగరాజు, నువ్వు చెప్పిందంతా నిజమే కదా అని శరత్చంద్ర డ్రైవర్ నాగరాజుని అడగడంతో అవును సార్ అని అతను అంటాడు. ఈ కేపీగాడు మా ఇంట్లో 2 కోట్లు కొట్టేశాడు, దాంట్లో నీకెంత ఇచ్చి ఈ అబద్ధాలన్నీ చెప్పమన్నాడు అని శరత్చంద్ర అడ్డం తిరుగుతూ ఉంటాడు. ఇంత చెప్తున్నా కూడా నువ్వు నమ్మవా, అసలు నువ్వు మనిషివేనా అని కేపీ అరుస్తూ ఉంటే, చూడు మళ్ళీ నా చేతిలో దెబ్బలు తింటావు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. అసలు ఇంత చెప్పినా కూడా నువ్వు ఇంత మూర్ఖంగా ఎలా ఆలోచించగలుగుతున్నావు, అసలు నేనే నిన్ను చంపేస్తాను అని అక్కడున్న మందు బాటిల్ని సగానికి పగలగొట్టేసి పొడుస్తానని బెదిరిస్తూ ఉంటాడు. ఏంటి నువ్వు నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా, చంపేయి కేపీ చంపేయి అని శరత్చంద్ర అంటాడు. నువ్వు ఆ దేవుణ్ణే తీసుకొచ్చి సాక్ష్యం చెప్పించినా నేను నమ్మను అని శరత్చంద్ర అనడంతో, ఛీ నీకు నిజం తెలిసిన రోజున నేను చంపనవసరం లేదు, నువ్వే చచ్చిపోతావు అని ఆ సీసాని కింద పడేసి వెళ్ళిపోతాడు. ఇది మేడం జరిగింది అని కేపీ చెప్పడంతో, నువ్వు ఇంత చెప్పినా సాక్ష్యం చూపించినా కూడా ఆ శరత్చంద్ర నమ్మలేదా, అసలు అతను ఎంత మూర్ఖుడు, ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా దాని తర్వాత ఏదో జరిగి ఉంటుంది. శరత్చంద్ర నిన్ను నమ్మకపోయినా ఆ తర్వాత కాస్తో కూస్తో ఆలోచించి ఉంటాడు. తర్వాత ఆ మర్డర్ అటెంప్ట్కి ఈ సంఘటనకి ఏదో లింక్ ఉంటుంది, ఏదో జరిగింది, అదేంటన్నది తెలుసుకోవాలి అని నయని ఆలోచిస్తూ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి.